శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనం బాలకాండ విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయిన కథ. మొదటి భాగంలో విశ్వామిత్ర మహారాజు వశిష్ఠుల వారి దగ్గర సెలవు తీసుకుని బయలుదేరుతానన్నారు. అప్పుడు వశిష్ఠుల వారు ఒక ధర్మమును చెప్పారు. ఆయన ఏమన్నారంటే, అతిథి వస్తే గౌరవించాలి, అతిథి దేవో భవ అన్నారు. రాజా, నువ్వు అతిథులలో శ్రేష్ఠుడువు. ఈ భూమిని అంతటినీ నువ్వు పరిపాలించి రక్షిస్తున్నావు. రక్షకుడవై ధర్మాన్ని నిలబెడుతున్నావు. అటువంటి నువ్వు ఈవేళ ఈ సమయంలో ఆశ్రమానికి వచ్చావు. నువ్వు ఆతిథ్యం తీసుకోకుండా వెళ్ళకూడదు. నా ఆతిథ్యాన్ని నువ్వు స్వీకరించవలసిందే అని విశ్వామిత్రుని కోరాడు. అప్పుడు విశ్వామిత్ర మహారాజు ఎంత అందంగా మాట్లాడాడో చూడండి. ఆయన, వశిష్ఠ మహర్షి, మీరు నాకు అర్ఘ్యం ఇచ్చారు, పాద్యం ఇచ్చారు, అన్నిటినీ మించి మీ దర్శనం అయింది. మీరు తినే కందమూలాలు, తేనె ఏమి ఉన్నాయో అన్నిటినీ మీరు నాకు ఇచ్చారు. వాటిని నేను స్వీకరించాను. ఇంకా ఇంతకంటే ఆతిథ్యం ఏముంటుంది? నేను చాలా తృప్తి చెందాను. మీరు ఇంతకంటే శ్రమ తీసుకోకండి. నాకు ఇంతకు మించి ఏదీ అక్కర్లేదు. బయలుదేరుతాం అన్నాడు. ఇక్కడ మీరు మనిషి మనసు ఎలా మారుతుందో చాలా జాగ్రత్తగా గమనించాలి. వశిష్ఠుడు ఆతిథ్యం స్వీకరించి వెళ్ళవలసిందని నిర్బంధించాడు. వశిష్ఠుడు నోటి వెంట ఏ మాట అన్నాడో ఆ మాటకు కట్టుబడే స్వభావం ఉన్నవాడు. నా ఆతిథ్యమును తప్పకుండా స్వీకరించి వెళ్ళండి అన్నాడు వశిష్ఠుడు. అప్పుడు విశ్వామిత్రుడు, మీ ఇచ్చ ఎలా ఉంటే అలా కానివ్వండి అన్నాడు. ఎంత సాత్వికమైన రీతిలో ప్రవర్తన ప్రారంభమైందో చూడండి. ఈ మాటలు అన్న తర్వాత వశిష్ఠ మహర్షి శబలను పిలిచాడు. శబల కామధేనువు బిడ్డ. అది వశిష్ఠ మహర్షి ఆశ్రమంలో ఉంటుంది. ఆమెను పిలిచి, శబల, ఈవేళ విశ్వామిత్ర మహారాజు మన ఆశ్రమానికి అతిథిగా వచ్చారు. వారి వెనకాల అక్షౌహిణి సైన్యం ఉంది. గజాలున్నాయి, అశ్వాలున్నాయి. వీటన్నిటికీ సైన్యానికి నువ్వు ఉత్తమోత్తమమైన విందు ఏర్పాటు చేయాలి. ఎవరెవరికి ఏది ఇష్టమో వారికి కావలసిన పదార్థములను నువ్వు సృజించు అన్నారు. మనసులో ఉన్న మాటను తెలుసుకునే శక్తి శబలకు ఉంది. అందుకని అది చెరకు కర్రలను సృష్టించింది, తేనెను సృష్టించింది, వివిధ రకములైన పానీయములను సృష్టించింది, ఇంకా అనేక అనేక రుచికరమైన పదార్థాలను సృష్టించింది. కొండలు పడేస్తే ఎంతెంత ఉంటాయో అంతంత వేడివేడి అన్నరాసులు సృష్టించింది. అందులోకి భక్ష్యభోజ్య చోష్య లేహ్యములు, తాగేవి, నాకేవి, కొరుక్కు తినేవి, కూరలు, పచ్చళ్ళు, పులుసులు, పళ్ళరసాలు, పాలు, తాంబూలాలు ఎన్ని కావాలంటే అన్నిటినీ సిద్ధం చేసింది. ఇలా అక్కడి వారికి అందరికీ షడ్రసోపేతమైన భోజన సదుపాయాలు ఉత్తర క్షణంలో శబల చేత అమర్చబడ్డం చూసి విశ్వామిత్రుడు ఆశ్చర్యపోయాడు. ఆయన మనస్సు మారిపోయింది. పొరపాటు మనిషిని ఎలా దారి మళ్లిస్తుందో చూడండి. ఆయన దృష్టి శబల మీద పడింది. బ్రహ్మర్షి మీద ఉన్న గౌరవం శబల మీద వ్యామోహంగా మారింది. శబల తనది ఎందుకు కాకూడదు అనుకున్నాడు. పోనీ దానిని అర్థిస్తే ఒకలా ఉండేది. కానీ దానిని పొందడానికి వశిష్ఠ మహర్షికి లంచం ఇవ్వడం మొదలుపెట్టాడు. తనలో లోభం ప్రవేశించింది. దానితో బ్రహ్మర్షిని మోహపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
మహానుభావ వశిష్ఠ, నేను నీకు 1,00,000 ఆవులను ఇస్తాను, శబలను నాకు ఇవ్వవలసింది అని కోరాడు. ఇది ఎంత పొరపాటు కోరికో మనం అర్థం చేసుకోవాలి. మనిషి మనసు ఎలా మారుతుందో చూడండి. 1,00,000 గోవులనిచ్చి శబలను అడగడం ఏమిటి? అప్పుడు వశిష్ఠుడు చిరునవ్వు నవ్వాడు. విశ్వామిత్రుని మనసులోని మార్పును ఆయన గమనించాడు. జగత్తులో ఉన్న మనుష్యులు మారుతున్న మనోభావాలను చూసి జగద్గురువులు ఆశ్చర్యపోతుంటారు. అందుకనే శంకర భగవత్పాదులు అంటారు, ఉత్తర క్షణంలో ఎవడెళ్ళిపోతాడో తెలియదు, కానీ తామరాకు మీద నీటి బొట్టంత జీవితం కలిగిన మనుష్యులకు ఎన్ని మోహాలు, ఎన్ని భ్రాంతులు, ఎన్ని సంబంధాలు, ఎంత అల్లరి, వీటన్నిటిలో చిక్కుకుని అసలైన పరమాత్మనే మర్చిపోతున్నారు అంటారు శంకరాచార్యులు వారు. అలా మారుతున్న విశ్వామిత్ర మహారాజు మనసును గమనిస్తున్నాడు వశిష్ఠుడు. వశిష్ఠ మహర్షి ఒక చిరునవ్వు నవ్వి, నువ్వు 1,00,000 గోవులనిచ్చినా నేను ఈ శబలను ఇయ్యలేనయ్యా అన్నాడు. ఇలా అనేసరికి విశ్వామిత్రుని కొద్దిగా కోపం వచ్చింది. కోరిక తీరకపోతే కోపం వస్తుంది. అంత విశ్వామిత్రుడు, బ్రహ్మర్షి వశిష్ఠ, రాజ్యంలో ఎక్కడైనా రత్నాలుంటే అవి రాజుకే చెందుతాయి. రాజు అని ఎందుకంటారంటే రత్నములు ఆయన సొమ్ము కాబట్టి విలువైనవన్నీ ఆయన దగ్గర ఉండాలి. చాలా విలువైనది రత్నం అయితే శబల కూడా రత్నమే. అది రత్నం కాబట్టి సహజంగా అది నా సొత్తు అవుతుంది. దానిని నీ వద్ద ఉంచుకున్నావు. రత్నం ఎవరి దగ్గర ఉండాలో వారి దగ్గర ఉండాలి. నేను రాజును కాబట్టి రత్నం నా దగ్గరే ఉండాలి. అందుకని నేను దానిని తీసుకుని వెళ్ళిపోతాను అన్నాడు. ఇప్పుడు పరిస్థితి మారింది. అర్థించడం మారి చిన్న క్రౌర్యం బయలుదేరింది. నువ్వు ఇచ్చేది ఏమిటి, నేను పుచ్చుకుంటాను అనే స్థితిలోకి వచ్చాడు విశ్వామిత్రుడు. బ్రహ్మర్షిలో మాత్రం మార్పు రాకూడదు. అప్పుడు వశిష్ఠ మహర్షి, నాయనా విశ్వామిత్ర, ఈ ఆవుని రత్నమని, విలువగా దాచుకోవలసిన వస్తువని నీవు అనుకుంటున్నావు. కానీ ఇచ్చట శవల క్షీరంతోనే హవ్యకవ్యములు జరుగుతూ ఉంటాయి. దేవతల ఆరాధన శవల పాలతో జరుగుతుంది. పితృదేవతారాధన ఈ పాలతోనే జరుగుతుంది. నా ప్రాణయాత్ర దీనితో జరుగుతుంది. ఇది నా జీవితమునకు ఆధారమై ఉన్నది. స్వాహాకారము, వషట్కారము అనగా యజ్ఞయాగాది క్రతువులు, ఇక్కడ జరిగే విద్యాభ్యాసము సమస్తము ఈ శవల మీద ఆధారపడి ఉన్నాయి. ఈ ఆశ్రమం కానీ, నేను కానీ, నా ప్రాణం కానీ, ఇక్కడ చేసే యజ్ఞం కానీ, యాగం కానీ, దేవతారాధనం కానీ, పితృదేవతారాధనం కానీ సమస్తము దీని యందు వశమై ఉన్నాయి. ఈ కార్యములన్నింటినీ దీని యందు వశమై ఉన్నాయి. ఇటువంటి ధేనువును నీకు ఇవ్వడం ఎలా కుదురుతుంది? అందుచేత నేను ఇవ్వలేను అన్నాడు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.